Audio Jungle.
Satyavedu మండల పరిధిలో విఆర్ కండ్రిగ గ్రామానికి చెందిన మోహన్ ముదిరాజ్ టీడీపీ పార్టీకి విధేయుడిగా కష్టకాలంలో సైతం పార్టీ వెంట ఉండి తన విశ్వాసాన్ని, సేవలను గుర్తించిన టీడీపీ పార్టీ అధిష్టానం సింగిల్ విండో చైర్మన్ పదవి ఇచ్చిందని, దాన్ని సద్వినియోగం చేసుకుని రైతులకు సంక్షేమ పథకాలు అందేలా చూడాల్సిన బాధ్యత, అలాగే ప్రభుత్వ రైతు రుణాలు అర్హులైన ప్రతి రైతులకు అందే విధంగా చూడాలంటూ టీడీపీ పార్టీ కోఆర్డినేటర్ శంకర్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం నాడు వేరుశెట్టి కళ్యాణ మండపంలో సింగిల్ విండో చైర్మన్ పదవి ప్రమాణ స్వీకారానికి టీడీపీ పార్టీ కోఆర్డినేటర్గా విచ్చేశారు. Chairman Mohan Mudiraj, single window director Chakrapani Reddy ఇరువురిని ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీకి కష్టపడిన ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తలను గుర్తిస్తుందని ఎవరూ అధైర్యపడాల్సిన పనిలేదన్నారు. కష్టకాలంలో పార్టీ వెంట ఉండి పార్టీ బలోపేతం కోసం కృషి చేసిన వారిని వారి లిస్టు టీడీపీ పార్టీ అధిష్టానం వద్ద ఉందంటూ ఆయన అన్నారు. ఇంకా చాలా పదవులు ఉన్నాయని, వెనక ముందు అందరికీ పదవులు వస్తాయంటూ ఆయన భరోసానిచ్చారు. ఎవరూ అధైర్యపడాల్సిన పనిలేదని ధీమాగా చెప్పారు.
మీడియాకి నా యొక్క నమస్కారాలు. యాక్చువల్గా అన్నని మోహన్ అన్న మచ్చలేని నాయకుడు, చాలా రోజులుగా మన తెలుగుదేశం పార్టీకి ఆరు నిమిషాలు కృషి చేస్తూ మన పార్టీ ప్రెసిడెంట్ మన భాషా గారు కూడా నాకు చెప్పారు, ఆయన మనకు చాలా రోజులుగా పార్టీకి ఉన్నారు, ఖచ్చితంగా న్యాయం చేయాలని, వాళ్ళ యొక్క దీని మీద మన ఫీడ్బ్యాక్ పక్కగా ఉంది అని అన్నను మనం నియమించడం అయింది. అలాగే మా సొంతూరు మా చిన్నాయన చక్రపాణి రెడ్డి గారిని చాలా రోజులుగా చిన్నపిల్లల నుంచి టీడీపీకి ఆరు నిమిషాలు కృషి చేస్తూ టీడీపీకి రెండేళ్ళున్నా మూడేళ్ళైనా ఆయన పనిచేస్తూ వచ్చాడు. సో ఆయన కూడా డైరెక్టర్గా నియమించాల్సి వచ్చింది. మా సొంత పక్క విలేజ్ రాజగోపాలపురం మన బీజేపీ తరఫున సుబ్రహ్మణ్యం రాజు గారిని కూడా నియమించాం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోయాడు. ఆయన తొందరలో వచ్చి ఆయన ఆరోగ్యం సమకూ సమకూరి తొందరలో వచ్చి మన ప్రమాణ స్వీకారం చేయాలని ఆయన నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి దేవుని కూడా ప్రార్థిస్తున్నాను. ఇలాగే యాక్షన్ కూటమి ప్రభుత్వం మనకి ఏమైతే ఎలక్షన్లో సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో ఆ ఆరు హామీలు ఖచ్చితంగా అమలు చేసి మరియు అది చేరేయలేని ప్రతి ఇంటికి మన ప్రియతమ ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన బూత్ ఇన్ఛార్జీలని, పార్టీ ప్రెసిడెంట్ని మరియు క్లస్టర్స్ని అందరినీ మరియు ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు కూడా ప్రతి ఇంటికి పంపేది. ఆ యొక్క ప్రతి పథకము వాళ్ళ ఇంటికి చేరిందా లేదా, చేరకపోతే ఎందువల్ల చేరలేదు, ఒకవేళ మిస్ అయితే ఇమీడియట్గా అప్లోడ్ చేయండి, ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తానని చేశారు. అలాగే ప్రతి ప్రతి సూపర్ సిక్స్ ప్రతి ఇంటికి అది నైంటీ నైన్ పర్సెంట్ చేరాయి. ఎక్కడైనా వన్ ఆర్ టూ కొన్ని ఇది ఉంటే అవి కూడా నెక్స్ట్ ఫర్దర్లో అవన్నీ కూడా వస్తాయి.
ఇప్పుడు మీరు మన కూటమి ప్రభుత్వం చేసిన మరో ఇంకొకటి ఏంటంటే, మన ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు నూట యాభై రోజుల్లో పదహారు వందల ముప్పై నాలుగు మూడు వందల నలభై ఏడు డిఎస్సి విద్యార్థులను వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి వాళ్ళని అపాయింట్ చేస్తూ ఒకే రోజు ఒకే వేదిక మీద పదహైదు వందల తొమ్మిది వందల నలభై ఒకటి నియామక పత్ర- పత్రాలు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, మన కూటమి ప్రభుత్వం దీన్ని ఇమీడియట్ గా అరేంజ్ చేసింది. సో ఇది మన పేద మధ్యతరగతి వర్గాలకు సూపర్ గిఫ్ట్ ఇచ్చిన మన ఎన్డీఏ గవర్నమెంట్, మన ఉమ్మడి ప్రభుత్వం. అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన మోదీ సార్తో డిస్కస్ చేసి మన మధ్యతరగతి వాళ్ళు, లో బిలో పావర్టీ వాళ్ళందరూ కూడా ఈ జిఎస్టీ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి మనకు పద్దెనిమిది పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ స్లాబ్ ని జీరో టు ఫైవ్ పర్సెంట్ తీసుకొచ్చారు. ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఇది పదహైదు వేల రూపాయలు ప్రతి ఒక సంవత్సరానికి మినిమం వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది. ఇది మనకి ఇచ్చిన గిఫ్ట్. సూపర్ సిక్స్ కాకుండా ఇది ఒక అడిషనల్ గిఫ్ట్. సో ఇది ఆయనకి అంకితం. ఇలాగే అతనికి మన ఉత్సాహం ఇస్తూ మన చంద్రబాబు నాయుడు గారిని మనం మరొకసారి కూడా గెలిపించుకోవాలి. గెలిపించుకుంటేనే మనకు ఇక్కడ మంచి డెవలప్మెంట్ ఉంటుంది. అలాగే నిన్న.